ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ సూర్యాపేట జేఏసీ విద్యార్థులందరికీ మరియు సూర్యాపేట ప్రజానీకానికి నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో సూర్యాపేట జేఏసీ ఇక్కడ ఈరోజు చిన్నపాటి రాస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రభుత్వంలోకి తీసుకురావడంలో ప్రధానమైనటువంటి బాధ్యత వహించినటువంటి మేము సూర్యాపేట విద్యార్థులు కావచ్చు, తెలంగాణ విద్యార్థులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది అంటే ఇక్కడ ఉన్నటువంటి జేఏసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి, నిరుద్యోగ విద్యార్థి యొక్క కృషి అని చెప్పి ఘంటాపథంగా చెప్తాం. మరి అటువంటి నిరుద్యోగులందరికీ కూడా హామీ ప్రకారం, తాము ఇచ్చినటువంటి హామీ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందా అంటే గత ప్రభుత్వం వేసినటువంటి పోస్టులకు కొన్ని నామకే వాస్తు పోస్టులు కలిపి మేము నింపుతున్నామనేటువంటి ఒక పత్తరపాటు ధోరణి అనేటువంటిది మానుకొని, దాంతో పాటు ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే డిఎస్సి అనేటువంటి దాన్ని ఇక్కడ 11,000 సంథింగ్ పోస్టులు వేసి మెగా డిఎస్సి అని చెప్పడం జరుగుతుంది. 25,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. డిస్పాల్ కమిటీ కావచ్చు, నిన్న మొన్న ప్రభుత్వాలు చేసినటువంటి సర్వే ప్రకారం తీసుకున్నట్టయితే 24,000 పైచిలుకు ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. ప్రమోషన్ల ప్రకారం తీసుకున్నట్టయితే ఎస్జిటిలు కనీసం 16,000 నుంచి 15,000 ఖాళీలు ఉన్నాయి. అదే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తీసుకున్నట్టయితే 8,000 నుంచి 10,000 వరకు ఖాళీలు ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు ఉన్నటువంటి 5,000 కలపంగా ఇంకా 9,000 నుంచి 10,000 పోస్టులు కలపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకేసారి ఖాళీలన్నింటినీ కలపడం వల్ల ఏమవుతుందంటే మా నిరుద్యోగులకు న్యాయం దొరుకుతుంది, మెగా డిఎస్సి వేసినట్టు అవుతుంది. అంతే, అదే కాకుండా గ్రూప్ 2లో కావచ్చు, గ్రూప్ 3లో కావచ్చు, గ్రూప్ 1లో కావచ్చు, అనేక రకాలైనటువంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులన్నింటినీ కూడా ఒకే నోటిఫికేషన్ ద్వారా నింపాలనేటువంటి ఉద్దేశం. ఎందుకంటే ఏళ్ల తరబడి ప్రిపరేషన్ అనేటువంటి కొనసాగించడం అనేటువంటిది గత 10 ఏళ్ల నుంచి నిరుద్యోగ విద్యార్థులు అన్యాయం అవుతూ వచ్చారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ప్రస్తుతం కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇంకా అన్యాయం చేసుకుంటూ ఎలక్షన్ల ముందట నోటిఫికేషన్ ఇస్తాం, మళ్ళీ 2029లో నోటిఫికేషన్ వస్తాయి, ఆ నోటిఫికేషన్ ప్రిపేర్ కామంటే మేము టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె మీద ఎక్కించినందుకు మాకు ఇచ్చినటువంటి బహుమానమా ఇది అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ప్రతి ఒక్క ఇక్కడ నిరుద్యోగ విద్యార్థి. ఇక్కడ విషయం ఏంటంటే దయచేసి మిత్రులందరూ గమనించాలి, మొన్ననే హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ కంప్లీట్ అయిందండి. హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత 25 రోజులకు 20 రోజుల లోపలనే డిఎస్సి గ్రూప్ 2.